హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసేందుకు మే ఐదో తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుండి ఐదు గంటల వరకు టైం ఇవ్వడం జరిగింది. ఈ వైద్య విద్యా ప్రవేశాలలో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ వీడియో ద్వారా ముఖ్యమైన సమాచారం తెలియజేసేది ఏమిటంటే, onlineapplication దరఖాస్తు చేసుకున్న విద్యార్థులకు correction చేసుకునే వెసులుబాటు nta వారు కల్పించారు. పద్దెనిమిదవ తేదీ రాత్రి పదకొండు గంటల నుండి ఇరవయ్యవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు మీరు ఆన్లైన్లో ఎవరైతే విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారో NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసేందుకు, వాళ్ళందరూ కూడా ఈ correction చేసుకునే వెసులుబాటు కల్పించారు. nta వారు కల్పించిన ఈ onlineapplication కరెక్షన్లో భాగంగా మొబైల్ నంబరు మరియు ఈమెయిల్ అడ్రస్ తప్ప కొంత అన్ని ఫీల్డ్ కూడా మీరు correction చేసుకునే వెసులుబాటు nta వారు కల్పించారు. ఆధార్ రీ అథెంటికేషన్ కూడా మీరు correction చేసుకునే వెసులుబాటును nta వారు కల్పించడం జరిగింది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసేందుకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ correction అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవచ్చు. ఈ Correctionwindow అవకాశాన్ని ఇరవయో తేదీ మార్చి రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటల యాభై నిమిషాలు రాత్రి వరకు ప్రతి ఒక్కరూ కూడా వాడుకోవచ్చు. ఇకపోతే ఈ NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ ఎగ్జామ్ గత సంవత్సరం ఇరవై లక్షల ఎనభై వేల మంది అప్లై చేసుకున్నారు. అందులో ఇరవై లక్షల మంది పైనే ఎగ్జామ్ రాశారు గత సంవత్సరం. ఈ సంవత్సరం మీరందరూ కూడా ఊహించనిది ఏమిటంటే ఇరవై ఐదు లక్షల మంది NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ ఎగ్జామ్కి ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవటం జరిగింది. అంటే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంచుమించు ఐదు లక్షల మంది ఎక్కువగా ఆన్లైన్లో NEET UG ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసేందుకు అప్లై చేసుకోవటం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరవై ఎనిమిది వేల ఐదు వందల మంది వరకు గత సంవత్సరం అప్లై చేసుకుంటే నలభై రెండు వేల రెండు వందల యాభై మంది వరకు క్వాలిఫై అయ్యారు. దాదాపు కూడా దేశం మొత్తం మీద లక్ష సీట్లు పైనే ఉన్నాయి, ఏడు వందల కళాశాలలు పైనే ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు వేల మూడు వందల అరవై సీట్ల వరకు మీకు మెడికల్ సీట్లు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా దాదాపు యాభై ఆరు మెడికల్ కాలేజీలు దాదాపు ఎనిమిది వేల సీట్ల వరకు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉన్నాయి. కానీ నేషనల్ మెడికల్ కౌన్సిలింగ్ వారు, ఎన్ఎంసి వారు కొత్త మెడికల్ కాలేజీలకి పర్మిషన్ ఇవ్వాల్సి ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో ఐదు మెడికల్ కాలేజీలకి ఆల్రెడీ దరఖాస్తు చేసుకోవటం జరిగింది. మదనపల్లి, పులివెందుల, ఆదోని, మార్కాపురం, పాడేరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అంటే ఎస్వియు రీజన్లో మూడు మెడికల్ కాలేజీలు, ఆంధ్ర మెడికల్ కాలేజీ అంటే ఏయూ రీజన్లో రెండు మెడికల్ కాలేజీలు కొత్తగా రాబోతున్నాయి. ఎన్ఎంసి వారు ధర పర్మిషన్ కూడా త్వరలో ఇచ్చేస్తారు అని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ విద్యా సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు మెడికల్ కాలేజీలు, తెలంగాణ రాష్ట్రంలో కూడా మరికొన్ని మెడికల్ కాలేజీలు అందుబాటులోకి రానున్నాయి. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, మీరు ఖచ్చితంగా ఈ సంవత్సరం ఎక్కువగా కాంపిటీషన్ అనేది ఉండ ఉంటుంది. ఇరవై ఐదు లక్షల మంది అంటే ఆల్ ఇండియా ర్యాంకులు దాదాపు కూడా గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి మూడు నాలుగు వేలు వ్యత్యాసం రావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధగా NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసం బాగా ప్రిపేర్ అవ్వండి, ధైర్యంగా ప్రిపేర్ అవ్వండి. తల్లిదండ్రులు పిల్లల్ని ప్రోత్సహించండి, ఒత్తిడికి గురి కాకండి. మనం ఎప్పటికప్పుడు కూడా NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ ఎగ్జామ్ సంబంధించిన పూర్తి కౌన్సిలింగ్ అప్డేట్స్ మనం ఇస్తూ ఉంటాము. మీ డౌట్లన్నీ కూడా నేను క్లారిఫై చేస్తుంటాను. గత సంవత్సరంలో కూడా, అంతకుముందు సంవత్సరాల్లో కూడా NEET UG రెండు వేల ఇరవై నుండి కూడా మన వీడియోలు తరచూ విద్యార్థులు చూస్తూ ఉన్నారు. ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా NEET UG రెండు వేల ఇరవై నాలుగు పైన పూర్తి అప్డేట్స్ మీ అందరికీ అందిస్తానని ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ, మరొకసారి ప్రతి ఒక్కరూ కూడా ఈ correctionwindow ఆప్షన్ని మీరు ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. ఆధార్ రీఅథెంటికేషన్ చేసుకోవాల్సిన వాళ్ళు ముఖ్యంగా అప్డేట్ చేసుకోండి ఆధార్ని. తర్వాత అన్ని ఫీల్డ్స్ కూడా ఒక మొబైల్ నంబరు, ఈమెయిల్ అడ్రస్ తప్ప అన్ని ఫీల్డ్స్ మీరు correction చేసుకోవచ్చని nta వారు మీకు కల్పించారు. కాబట్టి రేపటిలోపు అంటే ఇరవయో తేదీ రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుని కరెక్షన్స్ ఎవరైనా చేసుకోవాల్సి ఉంటే చేసుకోవాల్సిందిగా ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్.